హాయ్ అండి, welcome back to our channel Sravanthi Shetty designs. చూడండి, మనకు బ్లౌజ్ పీస్కి ఒకే వైపున బార్డర్ వచ్చినప్పుడు ఇలా బ్యాక్ సైడ్ నెక్కి డిజైన్ చేసుకోవాలంటే శారీలో నుండి బార్డర్ని తీసి ఎలా డిజైన్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చాలా క్లారిటీగా చూపిస్తాను. వీడియోని అయితే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎంత బాగా వచ్చింది చూడండి. బ్యాక్ నెక్ డిజైన్ అయితే నీట్గా వచ్చింది. ఇక్కడ పైన హుక్స్కి బదులు చిన్నగా డోరీస్ అయితే ఇచ్చుకున్నాను నేను. చూడడానికైతే నీట్గా బాగుందండి. కొత్తగా స్టిచ్చింగ్ చేసుకునే వారికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ మధ్యలో కూడా లేచినట్లు లేకుండా చాలా నీట్గా అయితే వచ్చేసింది. బ్యాక్ సైడ్ నెక్ ఇలా ఉంది. దీనికైతే హ్యాండ్స్కి కూడా ఒక బార్డర్ని యూజ్ చేశాను, బ్లౌజ్లో వచ్చింది. ఎక్స్ట్రా బార్డర్ని అయితే శారీలో నుండి తీసాను అనమాట. ఓకేనా, ఇలా ఉంది. ఇది ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చూడండి, బ్యాక్ పార్ట్ అయితే బోట్ నెక్ మోడల్లో స్టిచ్ చేశాను నేను. హై నెక్ పెట్టేసి బోట్ నెక్ మోడల్లో స్టిచ్ చేశాను. ఇది శారీ స్టార్టింగ్లోదండి లేస్. ఇది మొత్తం టోటల్గా వచ్చింది బార్డరు. మనకు మామూలుగా శారీస్కి బార్డర్ వస్తుంది కదండి. ముందుకి మనం శారీని ఇట్లా స్టార్టింగ్లో చెక్కుతాం కదా, అక్కడ ఒక ఎయిటీ సెంటీమీటర్స్ వరకు లేస్ని తీసేసుకొని అయితే మనం దీనికి జాయింట్ చేసేసుకుంటే మంచి డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. చూడండి, ఇక్కడ మనం fourteen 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 twenty five inches వరకు అయితే తీసుకోవాలి. Twenty five twenty nine inches వరకు అయితే ఆ బార్డర్ని అయితే తీసేసుకుంటే మనకి టూ సైడ్స్ బార్డర్స్ వేయడానికి బ్యాక్ సైడ్ చాలా యూజ్ అవుతుందన్నమాట. చూడండి, శారీ స్టార్టింగ్లో నుండి నేనైతే ఇలా twenty eight twenty nine inches వరకు అయితే మార్కింగ్ చేసేసుకొని ఈ బార్డర్ని అయితే తీసేసుకుంటున్నాను. ఆ స్టిచ్చెస్ అన్ని విప్పదీసి ఆ బార్డర్ని అయితే తీసేస్తున్నాను అనమాట. ఒకవేళ శారీ బార్డర్ ఉంటే అది కట్ చేసిన ప్లేస్లో ఎక్స్ట్రా క్లాత్ అయితే యాడ్ చేసుకోవాలండి మనం. అలా యాడ్ చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. దీన్ని ఇలా లోపల వైపున అయితే ఇలా పెట్టేసి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు మనం బార్డర్ అయితే రెడీ అయిపోయింది కదా. బ్యాక్ నెక్ డిజైన్కి ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలో స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూపిస్తాను. మీరు కూడా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది బోట్ నెక్ డిజైన్ అండి. నేను పైన నెక్ వెడల్పు అయితే ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. ఈ నెక్ డీప్ అయితే టెన్ ఇంచెస్ తీసుకున్నాను. మీరు మీ మెజర్మెంట్స్ ప్రకారం తీసుకోండి. ఇలాంటి డిజైనర్ బ్లౌజ్కి బోట్ నెక్కే కటింగే యూజ్ అవుతుంది. దాంట్లో మనం బోట్ నెక్ కానీ హై నెక్ కానీ పెట్టేసుకోవచ్చు. నేను కొంచెం దీన్ని బోట్ నెక్ హై నెక్ మోడల్లోనే స్టిచ్ చేస్తున్నాను. లైనింగ్ క్లాత్ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ముందుగా లైనింగ్ క్లాత్ని అయితే ఇలా పిన్స్తో సెట్ చేసేసుకుంటున్నాను. అక్కడ రౌండ్ తిరిగింది చూడండి, అక్కడ నుండి కాకుండా మనం అక్కడ డోరీస్ కానీ హుక్స్ కానీ పెడతామని అంటున్నాం కదా, అక్కడ నుండి అయితే ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. ఎందుకంటే ఆ క్లాత్ని తిరిగేసి మనం దానిపైనుండి బార్డర్ జాయింట్ చేస్తామన్నమాట. ఈజీ ప్రాసెస్ ఉంటుంది, కొత్త వారికి కూడా చాలా ఈజీగా యూజ్ అయ్యే విధంగా అయితే ఉంటుందన్నమాట. చూడండి, ఇలా నీట్గా ఒక పాదమంత గ్యాప్ వదిలేసుకుంటూ టర్నింగ్స్ దగ్గర నీడిల్ని కింద వైపునే ఉంచి ఇలా స్టిచ్ అయితే వేసేసుకుంటూ వస్తున్నాను.
మళ్ళీ ఇక్కడ నేను ఫింగర్ పెట్టాను కదా లెఫ్ట్, అక్కడ వరకు మాత్రమే స్టిచ్ వేసి ఆపేయాలి. పైన మనకు రౌండ్ షేప్ తీసాం కదా, అక్కడ వేయొద్దనమాట. చూడండి, మిడిల్లో నుండి కటింగ్ చేసిన తర్వాత ఆ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసుకుంటున్నాను. అలా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసుకోవాలి. ఆ టర్నింగ్స్ దగ్గర చిన్న కట్లు పెట్టేసుకోవాలి. చిన్న చిన్న కట్స్ పెట్టుకోవడం వల్ల మూలలు అనేటివి తిరుగుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ను లోపల వైపున తిరిగేయాలి. మనం లోపల వైపున తిరిగేస్తాం కదా, అలా తిరిగేసినప్పుడే మెయిన్ ఫ్యాబ్రిక్ పైన రౌండ్ షేప్ కట్ చేసాం కదా, ఆ ఆ రౌండ్ షేప్ను కూడా ఒక స్టిచ్ పెట్టుకుంటూ రావాలి. కొంచెం మనకు కనబడుతుంది అనమాట. చూడండి, ఆ రౌండ్ షేప్ ఎలా ఉందో దాని నుండి స్టిచ్ వేసేసుకుంటూ వస్తున్నాను. ఆ రౌండ్ షేప్కి మళ్ళీ నేను పైపింగ్ వేస్తాను అనమాట. చూడండి, దానిపై నుండి అయితే ఇలా స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. మనం ముందుగానే బార్డర్ని జాయింట్ చేసుకొని కూడా స్టిచ్ చేసుకోవచ్చు, కానీ అంత పర్ఫెక్ట్గా రాదండి ఫినిషింగ్. ఫినిషింగ్ నీట్గా ఉండాలి, బొటిక్ స్టైల్ ఉండాలంటే మనం ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటే ఎంత కొత్త వారికైనా ఈజీ విధంగా అయితే వచ్చేస్తుంది. చూడండి, టర్నింగ్స్ దగ్గర నిడిల్ని మాత్రం పైనకి లేపి స్టిచ్ వేయొద్దు మనం ఎప్పుడే కానీ. టర్నింగ్స్ దగ్గర నిడిల్ని కింద వైపున ఉంచి మాత్రమే స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ టర్నింగ్ దగ్గర అయితే అలానే ఉంచి తిప్పేస్తున్నాను. చూడండి, క్లాత్ను కొంచెం మనం సెట్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఒకసారి ఐరన్ చేస్తే ఆ ఫినిషింగ్ అనేది అలానే ఉంటుందన్నమాట లుక్. మనం బ్లౌజ్ స్టిచ్ చేసామా లేదా అనేది కాదండి, ఐరన్ చేయడంలోనే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. ఐరన్కి స్టిచ్చింగ్కి తేడా ఏంటి అని అనుకుంటాం, కానీ ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత దాన్ని ఐరన్ చేస్తే ఆ ఫినిషింగ్ అనేది నీట్గా కనబడుతుందండి. చూడడానికి లుక్ క్లాస్గా కనబడుతుంది అనమాట. చూడండి, ఇక్కడ రౌండ్ షేప్కి కూడా నేను స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలా నీట్గా వేసేసుకున్న తర్వాత మనము ఈ ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు మనకు నెక్ డిజైన్ అనేది తెలుస్తుంది అన్నమాట. ఇది కట్ చేసిన తర్వాత ఇటువైపున అటువైపున నెక్ డిజైన్ అయితే కట్ చేస్తున్నాను. కొంచెం వీడియో లెంత్ అవుతుందని అనుకోకండి, ఎందుకంటే కొత్తగా స్టిచ్ చేసుకున్న వారికి కూడా చాలా వివరంగా అర్థమయ్యే విధంగా అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇలా అయితే మనకు నెక్ డిజైన్ వచ్చింది కదా. ఇప్పుడు మనము ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ క్లాత్ని టోటల్గా చివర్లన్నీ జాయింటింగ్ చేసుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత బ్యాక్ డాట్స్ అయితే ఇలా వేసేసుకోవాలి. నేను మిడిల్లోకి ఫోల్డింగ్ వేసేసుకొని బ్యాక్ డాట్స్ అయితే వేసేసుకుంటున్నాను. మనం బ్యాక్ డాట్స్ పెట్టుకున్న తర్వాతనే ఈ బార్డర్స్ అయితే జాయింట్ చేసేసుకోవాలి, నీట్గా ఉంటుంది.
ఇలా అయితే మనకు రెడీ అయిపోయింది. అలా రెడీ అయిన తర్వాత ఇప్పుడు టూ బార్డర్స్ ఉన్నాయి కదా, టూ బార్డర్స్ని నేనైతే ఇలా చిన్న పిన్స్ సహాయంతో పర్ఫెక్ట్గా సెట్ చేసి ఇలా పెట్టుకున్నాను. ఫస్ట్ మనం పిన్స్ సహాయంతో ఫస్ట్ పెట్టుకున్న తర్వాతే మనం స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. అలా మనం డైరెక్ట్ కుడతాము అని అనుకోవద్దండి, మెజర్మెంట్స్ పర్ఫెక్ట్ రావాలి కదా. పైనుండి అయితే కింద వైపున వరకు నేనైతే అలానే స్టిచ్ అయితే వేసుకుంటూ వస్తున్నాను. చూడండి, అక్కడ చిన్న చిన్న పిన్స్ అయితే పెట్టేసుకున్నాను నేను మెజర్మెంట్స్ ప్రకారం పర్ఫెక్ట్గా రావాలని. మీకు అలా తిరిగేసి పెడితే మళ్ళీ ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటుందని డైరెక్ట్గా అయితే చూపిస్తున్నానండి. ఇటువైపున కూడా ఫస్ట్ ఇలా స్టిచ్ అయితే చేసేసుకుంటున్నాను. అలా వేసిన తర్వాత ఇటు చివరికి ఇప్పుడు వేస్తున్నాను చూడండి స్టిచ్. అది సాఫ్ట్గా ఐరన్ చేసామండి. ఐరన్ చేసే చేయడం వల్ల నీట్గా కనబడుతుంది మనకు. స్టిచ్చింగ్ అప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. రౌండ్ షేప్ ఎలా ఉందో అలా బార్డర్ పై నుండి దానికి స్టిచ్ వేసేసుకుంటూ రావాలి. ఆ ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ చేసేసుకోవాలి. అక్కడ మనకు రౌండ్ షేప్ వచ్చేస్తుంది, దానికి పైపింగ్ వేసేసుకోవాలి. అలానే ఇటువైపు కూడా ఒక స్టిచ్ అయితే పెట్టేసుకోవాలి. పైనుండి కింద వరకు ఒక స్టిచ్ వేసేసుకుంటూ వస్తే మనకు బ్యాక్ నెక్ డిజైన్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది కదా, మన వీడియో ఏ ఒక్కరికన్నా యూజ్ అవుతుంది కదండి. ఈ ఎక్స్ట్రా క్లాత్లను అయితే కటింగ్ చేసేసుకుంటున్నాను. చూడండి, పైన మనము హుక్స్ పెట్టుకోవచ్చు, డోరీ పెట్టుకోవచ్చు అండి. నేనైతే చిన్నగా డోరీ అయితే పెడుతున్నాను. బ్యాక్ బ్యాక్ పార్ట్లో ఇలా నడుము పట్టినైతే డైరెక్ట్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను, పైపింగ్ వేయడం లేదు. ఆల్రెడీ ఇక్కడ ఈ బార్డర్స్ వచ్చాయి కదా, అందుకే పైపింగ్ అయితే వేయడం లేదండి. మనం ఈ బ్యాక్ పట్టి కుట్టేసిన తర్వాత పైపింగ్ వేసేసుకుంటే మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది బ్లౌజ్ డిజైన్ మొత్తం. మనకి ఇష్టం అండి. అక్కడ మిడిల్లో రెడ్ కలర్ క్లాత్లో ప్లెయిన్గా కనబడుతుంది కదా, దాంతో బటన్స్తో కూడా డిజైన్ చేసుకోవచ్చు. కానీ నేను బటన్స్తో ఏమీ డిజైన్ చేయలేదండి, డైరెక్ట్గా అయితే ఇలా డిజైన్ అయితే చేశాను.
ఇలా బ్యాక్ పట్టి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం పైపింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఆ చివరికి గ్రీన్ కలర్ కనబడుతుంది కదండి, నేనైతే గ్రీన్ కలర్ పైపింగ్ని అయితే ఇలా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. దానిని ఇలా దీని కింద పెట్టేసి పైపింగ్ అయితే ఈ విధంగా కూడా పైపింగ్ వేసుకోవచ్చండి. డైరెక్ట్ స్టిచ్ కూడా వస్తుంది. మనము కట్ వర్క్ డిజైన్ చేస్తాం కదా, స్కాలప్ డిజైన్స్, అలాంటప్పుడు కూడా ఈ ప ఈ ప్రాసెస్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది పైపింగ్కి. ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుందండి. మనం మెజర్మెంట్స్ ప్రకారం చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అయితే దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. దాన్ని కింద వైపున పెట్టేసుకొని పైపింగ్ వేస్తేనే బ్లౌజ్కి లుక్ హైలైట్ అవుతుందండి. ఈ సన్నగా ఉన్న పైపింగ్ వల్ల లుక్ చాలా హైలైట్ అవుతుందన్నమాట. చూడండి, ఇప్పుడు ఎక్స్ట్రా ఫోల్డింగ్ ఉంది కదా, ఆ ఫోల్డింగ్ని ఇలా లోపల వైపున తిరిగేసి ఇది నెక్కు అన్నమాట. నెక్కుకి ఇప్పుడు మనం రౌండ్ పార్ట్ పెట్టాం కదా, ఆ రౌండ్ పార్ట్కి ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటున్నాను పైపింగ్. ఇవి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో ఆల్రెడీ పైపింగ్లు ఎన్ని విధాలుగా కుట్టుకోవచ్చు, నాలుగు రకాలుగా కుట్టుకోవచ్చు అనే విధంగా అయితే నేను ఆల్రెడీ లాంగ్ వీడియో పోస్ట్ చేశానంటే ఎవరికైనా కావాలి అని అనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా యూజ్ చేసుకోవచ్చు పైపింగ్ మన ఆప్షన్ని బట్టి. చూడండి, ఇలా కూడా నీట్గా వస్తుంది. మనకి ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా ఉంటుందో లుక్ అలానే ఉంటుందన్నమాట. చూడండి, రౌండ్ నెక్కి అయితే నేను ఇలానే వేసేస్తున్నాను. పైపింగ్ వేయకపోతే ప్లెయిన్గా కనబడుతుందండి బ్లౌజు. కొంచెం పైపింగ్ వేస్తే లుక్ కొంచెం హైలైట్ అవుతుంది కదా అనేసి ఇలా అయితే పైపింగ్ వేశాను. ఒకసారి అయితే ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా మనం పైపింగ్ వేసినప్పుడు, ఆ ఎక్స్ట్రా క్లాత్ని అయితే ఇలా ఒక స్టిచ్ అయితే పెట్టేసుకోవాలి. అలా స్టిచ్ పెట్టేస్తే మనకి ఇది కంప్లీట్ అయిపోతుందండి. మనకు రౌండ్ నెక్ కూడా పైపింగ్ కంప్లీట్ అయిపోయింది.
ఎక్స్ట్రా క్లాతులు ఏమైనా చిన్న చిన్న దారాలు ఉంటే అవన్నీ టోటల్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, చిన్న ఇప్పుడు రెండో వైపున కూడా ఇలా పైపింగ్ క్లాత్ ఎక్స్ట్రా మనం లోపల వైపున క్లాత్ ఉంది కదా, దాన్ని అయితే ఇలా జాయింటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా జాయింటింగ్ చేసేసిన తర్వాత నెక్ డిజైన్ అయితే మనకు రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ డోరీస్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. మన ఆప్షన్ని బట్టి డోరీస్ అయితే అక్కడ స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. చూడండి, బ్లౌజ్ నెక్ డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా మనం స్టిచ్ స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఒకసారి అయితే ఐరన్ వేసేసుకో ఐరన్ చేసుకోవాలన్నమాట. ఐరన్ చేసుకుంటేనే మనకు ఈ స్టిచ్చింగ్ చేసిన స్టిచ్చెస్ అనేటివి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఒకసారి అయితే మీరు ఐరన్ చేసేసుకోండి, నీట్గా ఉంటుంది. బ్లౌజ్ డిజైన్ అయితే ఇలా వచ్చిందండి. హుక్స్ కూడా సెట్ అయిపోతుంది. చూడండి, ఇలా డోరీ కోసం అయితే స్పె సపరేట్గా ఒక ప్లెయిన్ క్లాత్ని తీసేసుకొని మనం చిన్నగా క్లాత్ని అయితే స్టిచ్ చేసుకుంటూ రావాలి. మనం ఎంత సన్నగా డోరీ రావాలి అని అంటే అంత నీట్గా అయితే సన్నగా గ్యాప్ ఎక్కువ లేకుండా స్టిచ్ పెట్టుకుంటే సన్నగా వస్తుంది. మనం గ్యాప్ ఎక్కువ వదిలేసుకున్నాం అనుకోండి, స్టిచ్ అనేది అంత నీట్గా రాదు. నేను చిన్నగానే పెడుతున్నానండి డోరీ కూడా, మరీ పెద్దగా పెట్టట్లేదు. సింపుల్గా నీట్గా ఉంటుందనేసి, అంటే చూడడానికి లుక్ కూడా కొంచెం డిఫరెంట్గా కనబడుతుంది. మనం డోరీ అనేది చిన్నగా పెట్టుకుంటే లుక్ అనేది కూడా నీట్గా కనబడుతుందండి. అందుకనే నేనైతే చిన్నగానే పెట్టేశాను. చూడండి, ఫైనల్గా అయితే నెక్ డిజైన్ అయితే ఇంత నీట్గా ఇంత బాగా వచ్చింది. పైపింగ్ వేయడం వల్ల కూడా లుక్ చాలా హైలైట్ అయిందండి. ఆ చిన్న డోరీ చూడండి ఎంత నీట్గా కనబడుతున్నాయో. మరీ పెద్దగా పెట్టకుండా చిన్నగా అయితే పెట్టేశాను. టోటల్గా పైపింగ్ ఇవ్వడం వల్ల బ్లౌజ్ లుక్ అయితే హైలైట్ అయిపోయింది. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. టోటల్గా లుక్ అయితే ఇలా ఉంది. శారీలో వచ్చిన బార్డర్తోనేమో బ్లౌజ్ హ్యాండ్స్కి యూజ్ చేశాను. ఇది ఓన్లీ శారీతో, శారీ స్టార్టింగ్లో ఉన్న బార్డర్తో అయితే ఇలా డిజైన్ చేశాను. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ బ్లౌజ్ డిజైన్ అయితే ఇలా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మర్చిపోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.